Hi friends, welcome back to Rekhasri foods. ఈరోజు వీడియోలో టమాటా కర్రీ చూపిస్తున్నాను. మీరైతే ఎన్నో రకాల టమాటా కర్రీస్ తిని ఉండొచ్చు, కాకపోతే ఈసారి ఈ కర్రీని ఒకసారి ట్రై చేయండి. వేసేది 2-3 పదార్థాలైనా సరే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి అయితే ఇంకా ఏ కర్రీస్ అవసరం లేదండి, చాలా బాగుంటుంది. ఇంకా ఈ ప్రాసెస్ ఏంటో చూద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని అందులోకి ఒక 2-3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ మస్టర్డ్ ఆయిల్ వేసుకున్నాను. మీరు నార్మల్గా ఏ ఆయిల్ అయినా కూడా యూజ్ చేయొచ్చు. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ పోపు దినుసులు, ఒక 2-3 ఎండుమిర్చి వేసుకున్నాను. వేసుకుని ఈ పోపుని వేయించుకోవాలి. ఈ తాలింపు ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయ ఒకటి వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఈ విధంగా ఒక నిమిషం పాటు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 10-12 వెల్లుల్లిని దంచుకుని వేసుకోండి. వేసుకుని ఇది కూడా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి సన్నగా తరిగిన టమాటాలు ఒక 4 వేసుకుంటున్నాను. బాగా పండిన టమాటాలు వేసుకోండి. అలాగే చాలా సన్నగా తరిగి వేసుకోండి, అప్పుడే త్వరగా మగ్గిపోతాయి. కర్రీ కూడా జ్యూసీ జ్యూసీగా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు ఇప్పుడే వేసుకోవడం వల్ల టమాటాలు అనేవి త్వరగా మగ్గిపోతాయి. సో వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకుని దీనికి మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ టమాటాలు కొంచెం సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. సో ఈ విధంగా మెత్తగా జ్యూసీ జ్యూసీగా రావాలి. ఇలా ఆయిల్ అనేది సైడ్స్కి రిలీజ్ అయ్యి అప్పుడే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఈ విధంగా బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ రసం పౌడర్ వేసుకుంటున్నాను. ఈ రసం పౌడర్ వేసుకోవడం వల్లే ఈ కర్రీ టేస్ట్ అనేది బాగుంటుంది. అస్సలు మిస్ చేయకండి ఈ రసం పౌడర్ మాత్రం. వేసుకున్న తర్వాత ఇందులోని ఒక 3 పచ్చిమిర్చిని స్లైసెస్గా కట్ చేసుకుని వేసుకోండి. ఇలా కారంతో పాటు పచ్చిమిర్చి వేసుకోవడం వల్ల పచ్చిమిర్చి అనేవి ఎక్కువ మరీ ఫ్రై అవ్వవు. తినేటప్పుడు నంచుకొని తినడానికి కొంచెం క్రంచీ క్రంచీగా ఉంటాయి, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఆ తర్వాత కలుపుకుని ఒక్క నిమిషం పాటు మూత పెట్టేసుకుని ఆ తర్వాత చూడండి ఆయిల్ అనేది ఈ విధంగా సైడ్స్కి సపరేట్ అయ్యి మసాలాలన్నీ కూడా బాగా పట్టి ఉంటాయి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుని లాస్ట్లో సన్నగా తరిగిన కొంచెం కొత్తిమీర వేసుకుని అంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వేడి వేడి అన్నంలోకి తిని చూడండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. జస్ట్ ఒక 5 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి కర్రీని కూడా. ఈ రెసిపీ నచ్చితే మాత్రం మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే షేర్ చేసి లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం రేఖాశ్రీ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.